హాయ్, నమస్తే అండి. శ్రీమాత్రే నమః. Welcome back to our channel. ఈరోజు వచ్చి మహిళలందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. ఏంటంటే ఈరోజు రథసప్తమి మనకు వచ్చేసి 8 కట్ల స్టార్ట్ అయిపోయింది. తర్వాత వచ్చేసి 8:50 వరకు ఉంది. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ 9 నుంచి చేసుకోవచ్చు అని చెప్పారు. నేను ఏంటంటే 8:50 కట్ల నేను దాయిలు వేసి పాలు అవి పొంగించేసాను. 9కి వచ్చేసి నేను అమ్మ దీపం అది పెట్టుకుని సూర్యభగవాన్ ఫోటో పెట్టుకుని అలంకరించుకున్నాను. అవన్నీ నేను వీడియో రూపంలో మీకు చూపిస్తాను. పూజ అయిపోయిన తర్వాత నేను ఎట్లా మాట్లాడుతున్నాను. ఇంకొక విషయం ఏంటంటే మనం పూజ చేసేటప్పుడు ఒక అతిథి వచ్చారండి. ఆ అతిథి ఎవరన్నది మీరు స్కిప్ కాకుండా చూస్తే మీకు తప్పకుండా కనిపిస్తారు, అవక్కైపోతారు. చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఆయన చూస్తేని. ఈ రోజు వచ్చి ప్రతి ఒక్కరు మహిళలకి చాలా అంటే చాలా మంచి రోజనే చెప్పాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఆస్తుల కంటే మనకి ఆరోగ్యం ముఖ్యం ఇప్పుడు వచ్చేసి. అందుచేత మనకి ఆరోగ్యాన్ని ప్రసాదించే దేవుడు ఎవరండి? సూర్యభగవానుడే కదా. మార్నింగే లేచి ఆయనకి ఒక గ్లాసుడు వాటర్లో ఆయనకి ఆర్ఘ్యం ఇవ్వడం అన్నది చాలా మంచిది. చాలా వరకు ప్రతి ఒక్కరూ సూర్య నమస్కారం చేసుకుంటే చాలు. ఇంకా ఆయన సూర్యకిరణాలు మన మీద పడడం వలన మనం చాలా అంటే చాలా ఆరోగ్యం అనిపిస్తుంది. డి విటమిన్ ఉన్న లోపం ఉన్న వాళ్ళకి సూర్యుడి వల్ల మనకి కాంతి తగిలితే చాలా ఆరోగ్యం అండి. ప్రతి ఒక్కరూ కనీసం ఒక్క 5 నిమిషాలు వచ్చి సూర్యకిరణాలకి ఎదురుగా నుంచోవడం అన్నది, ప్రత్యేకంగా ఏం నుంచోని అవసరం లేదు. ఆయన ఎదురుగుంటా మనం ప్రార్థించుకుని ఒక్క 5 నిమిషాలు నుంచుంటే ఆ కిరణాలు మన మీద పడితే చాలా అంటే చాలా మంచిది. ముఖ్యంగా ఇప్పుడు ప్రతి ఒక్కరూ ఏంటంటే ఆరోగ్యమే చూసుకుంటున్నారు. అందుచేత ప్రతి ఒక్కరు ఈ రోజు పూజ అనేది ఎవ్వరూ <laughs> మిస్ కారు. ఇంకొక విషయం ఏంటంటే మీరు వీడియో చూసేలాగా అతిథి ఎవరన్నది మీకు కనిపిస్తారు, మీరే <laughs> షాక్ అయిపోతారు. సరే అయితే ఇక పూజ అంతా చేసేసుకున్నాను కదా, ఇక చూడండి అయితేని. Okay friends,
ఇదిగోనండి ఈరోజు వచ్చేసి మహిళలందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. నేను వచ్చేసి అన్ని రకాల పూలు తెచ్చుకున్నాను. ఎల్లో కలర్ వచ్చేసి, రెడ్, వైట్ అన్ని పూలు ఉన్నాయి. ముఖ్యంగా ఏంటంటే సూర్యభగవానుడికి ఆ జిల్లేడు పూలు, జిల్లేడాకులు అంటే చాలా ముఖ్యంగా ఉండాలండి, చాలా ఇష్టం ఆయనకి. అంతేకాకుండా ఎరుపు పువ్వులు, ఎరుపు వస్త్రాలు, ఆ ఎరుపు ఒత్తులతోనే పూజ చేసుకోవడం అన్నది చాలా విశేషము. ఇట్లా వచ్చేసి నేను పరమాన్నానికి నేను నెయ్యితో ఇట్లా కలుపుకుని పెట్టుకున్నాను. ఇటు వచ్చేసి కొంచెం చలివిడి వడపప్పు చేసుకున్నాను. ఈ బెల్లం వచ్చేసి పరమాన్నం అండి. ముఖ్యంగా ఏంటంటే ఏ ప్రసాదం అన్నిటికంటే మనకు ముఖ్యంగా కావాల్సింది దాయిల మీద పరమాన్నం చేయడమే విశేషం. ఇటు వచ్చేసి చిక్కుడుకాయలు ప్లస్ మళ్ళీ చిక్కుడాకులు, రేగుపళ్ళు కన్ఫామ్గా ఉండాలండి, తప్పకుండా రేగుపళ్ళు ఉండాలి. ఇటు వచ్చేసి ఆయనకి ఎరుపు పూలు ఇష్టం కదా అని చెప్పేసి నేను ఇట్లా కనకమరాల్ని దండ కింద కట్టుకున్నాను. తమలపాకులు కూడా తెచ్చుకున్నాను. అంతేకాకుండా చాలామంది వచ్చేసి మనకి చిలకడ దుంపలు కూడా పెడతారు. ఎందుకని మంచిదని చెప్పేసి నేను తెచ్చుకున్నాను పెడదామని. ఇట్లా పూజ సామాగ్రి అంతా సిద్ధం చేసుకున్నాను. అంతేకాకుండా పరమాన్నం వండినప్పుడు మనం గరిటె వాడకూడదు కదా అని చెప్పేసి చెరుకు ముక్కలను ఇట్లా కట్ చేసుకున్నాను. ఇప్పుడు అలంకరించుకుని పూజ మొదలు పెట్టేస్తాను.
హాయ్ అండి, ఇదిగోనండి ఈరోజు అయితే సూర్యభగవానుడికి ఇలా నేను అలంకరించుకుని పూజ చేసుకున్నాను. ఇట్లా తులసమ్మను పెట్టుకుని తర్వాత వచ్చేసి సూర్యభగవాన్ ఫోటో పెట్టుకుని ఎరుపు పువ్వులు అంటే ఆయనకి చాలా ఇష్టం కదా, జిల్లెడు పువ్వులతో ఎరుపు పువ్వులతో నేను ఇలా అలంకరించుకున్నాను. చిక్కుడుకాయల్ని నేను రథం చేసుకున్నానండి. తర్వాత వచ్చేసి వేరే అవి రేగిపళ్ళు పెట్టుకున్నాను. ఇటు చెరుకుగడ తెల్లదుంప కూడా పెట్టుకుంటారని చెప్పేసి నేను పెట్టాను. ముఖ్యంగా ఏంటంటే బెల్లం ముక్క మనం ఏది పెట్టినా మనం బెల్లం ముక్క పెట్టాలి. తర్వాత వచ్చేసి చలివిడి వడపప్పు, ఇటు వచ్చేసి నేను ఇట్లా దాలి వేసుకున్నాను. చూడండి ఎంత బాగా ఉడుకుతుందంటే పరమాన్నం వచ్చేసి ఇట్లా అనమాట. మనం గరిటెను ఉపయోగించకూడదు, ఇలాగే దీన్ని మనం చెరుకు గడిని ఇలా వాడాలి. ఇలా చాలా అంటే చాలా బాగా జరిగింది ఈరోజు వచ్చేసి. మనకి వచ్చేసి రథసప్తమి ఈరోజు సప్తమి వచ్చి 12 వరకు ఉంది. I mean 11:50 నిమిషాల వరకు ఉంది. చాలా తాఫీగా నేను పూజ చేసుకున్నాను. ఇక హారతితో ఈరోజు పూజ ముగించేస్తాను. Okay friends,
ఇదిగోనండి ఇట్లా సూర్యభగవానుడికి ఎదురుగా నేను ఆవు పిడకలతో దాయిలు వేసాను. నేను వచ్చేసి నిన్నే తెచ్చేసుకుని పిడకల్ని టెర్రస్ పైన వేసుకున్నాను, ఇలా ఎండబెట్టుకున్నాను. చాలా చక్కగా ఎండిపోయాయి. ఈరోజు వచ్చేసి నేను ఇట్లా దాయిల సూర్యభగవానుడు ఎదురుగానే ఉన్నాడు. చక్కగా ఇట్లా పొంగించుకోవడం అన్నది చాలా హ్యాపీగా ఉంది. ఇప్పుడు వచ్చేసి పాలు పోస్తున్నాను.